పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. చైర్పర్సన్ గండేపల్లి సూర్యావతి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వైకాపా కౌన్సిలర్లు కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. అజెండాలో అంశాలు మొదలు పెట్టకుండానే కమిషనర్ను కౌన్సిలర్స్ నిలదీశారు. పిఠాపురం మెయిన్ రోడ్లో ఉన్న మున్సిపాలిటీకి సంబంధించిన గెస్ట్ హౌస్ని పాడా ఆఫీస్కి ఎలా ఇస్తారంటూ మండిపడ్డారు. కమిషనర్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఓ పార్టీ కార్యకర్తలా ప్రవర్తిస్తున్నారని దుయ్యబట్టారు. జనసేన నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం చేసిన కమిషనర్ నామా కనకారావుని ఎలక్షన్ కోడ్ ఇతరులకైనా మీకు వర్తించదా అంటూ నిలదీశారు. ప్రజల చేత ఎన్నిక కాబడిన కౌన్సిలర్లకు కూడా తెలియకుండా తెరచాటున వ్యవహారం చేస్తున్నారంటూ ఆగ్రహించారు. చైర్పర్సన్ పోడియం ముందే బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ గెస్ట్ హౌస్ విషయాన్ని టేబుల్ ఎజెండాకి తీసుకురావాలని కౌన్సిలర్స్ డిమాండ్ చేశారు. మున్సిపల్ అధికారులు ఇచ్చిన టేబుల్ అజెండాని అధికారుల ముందే పదవ వార్డు టీడీపీ కౌన్సిలర్ అల్లవరపు నగేష్ చించేశారు. మున్సిపల్ కమిషనర్ అయ్యుండి ఎలక్షన్ ప్రచారంలో పాల్గొనడం ఏంటి అని ఏడవ వార్డు కౌన్సిలర్ బోనుదేవ కమిషనర్ని నిలదీశారు.
ఇక్కడ కౌన్సిలర్లు ఉండగా కౌన్సిలర్లు కలెక్టర్ గారు వచ్చి దానికి అయ్యే నిధులు ఖర్చులు కూడా రాష్ట్రంలో చేయించడం జరుగుతుంది. మనకి ఏదైతే ఏదైతే రెంట్ ఏదైతే రెంట్ ప్రకారం.
బతుకుదలని మొత్తం రోడ్డు మీద పడ్డాయి. మేము మొర్రు మొర్రు అని బాధ పెట్టుకునే కాడికి ముప్పై మంది కౌన్సిలర్లు ఆ గెస్ట్ హౌస్ బాగు చేయండి అంటే గతంలో ఎవరో దివాణం ఉన్న కాంట్రాక్ట్ వేసారని ఆయన బ్లాక్ లిస్ట్లో పెడతానని చెప్పి అన్నారు. ఆ బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు కదా, ఆయనతో కూడా చేయించలేదు. ఇంకొకరు టెండర్ టెండర్ ప్రక్రియ ఉండగా మీరు ఎలా నిర్ణయం తీసుకున్నారండి?
కాదు సార్, నేను అడిగింది ఏంటంటే నేను కౌన్సిలర్.
ఇంకా అసలు ఎందుకు వస్తున్నావు కౌన్సిల్ మేము? అంటే గౌరవం ఉంది మాకైనా, గుర్తింపు ఉంది ఇక్కడ. మీరు రాసింది మేము పట్టుకుని వెళ్ళిపోవాలి అంతే. మీరు చెప్పిందే వేదవాక్యం ఇక్కడ, మీరు చెప్పింది మేము వినాలి. ఏంటండి అది రాశారు? ముప్పై రెండు మంది కౌన్సిలర్స్ ఉన్నారా చెప్పండి, లెక్క పెట్టండి ఇక్కడ. అసలు ఏం చేస్తున్నావు కూడా తెలియదండి కౌన్సిల్. ఇలాంటి కమిషనరేట్ చైర్మన్ దగ్గర మేము పనిచేయడానికి మేము ఇక్కడ ఉండడానికి కూడా సిగ్గుపడుతున్నాను. ఇలాంటి కౌన్సిల్ నుంచి వాకౌట్ చేస్తున్నాం మేము అందరూ కూడా.
ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రచార ప్రచార పదంలో బ్రేకింగ్ న్యూస్లు కూడా వచ్చినాయి కొన్ని ఛానళ్లను. మా మున్సిపాలిటీ కమిషనర్ గారు ప్రచార కార్యకర్తగా ప్రచారం చేస్తూ దొరికారు. అది కాకుండా ఆయన చేస్తూ దొరుకుతూ కూడా ఇక్కడ చేసే పనులన్నింటిలో కూడా ఇక్కడ పిఠాపురం టౌన్లో ముప్పై మంది కౌన్సిలర్లు, ఒక చైర్మన్, ముప్పై మందిలోనే ఒక చైర్మన్ ఉండగా ఎవరికి ఎటువంటి సమాచారం లేకుండా ఆయన ఏకపక్ష నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం మేరకు ఒక కౌన్సిల్కి తెలియజేయాలనేది కూడా ఏమీ లేకుండా ఆయనే సుప్రీంలో నిర్ణయాలు తీసుకుని జరిగిపోయిన తర్వాత నాకేం తెలుస్తుంది, పై అధికారులు చెప్పారు, పై అధికారులు కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు కాబట్టి నేను చేశాను అనే సమాధానం చెప్తున్నారు. కానీ ఏంటంటే ఆయన చేసే అన్ని ఏక నిర్ణయపక్షంగానే ఏకపక్షంగానే నిర్ణయం తీసుకుంటున్నారండి.
ఇప్పుడు జరిగే ఒక కార్యాలయము, ఒకటి పడా కార్యాలయం అనేది పెట్టారు. ఆ పడా కార్యాలయం అనేది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా మాకు మున్సిపల్ గెస్ట్ హౌస్ అనే పూర్వీకులు, మా యొక్క పూర్వీకులు దగ్గర నుంచి కూడా ఒక గెస్ట్ హౌస్ ఉండేది. ఎక్కడి నుంచైనా వచ్చి ఆతిథ్యం తీసుకునేవారు. అలాంటిది ఇప్పుడు మా మున్సిపాలిటీ నుంచి నాలుగు సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం, దాన్ని శుభ్రం చేయండి, శుభ్రం చేయండి, శుభ్రం చేయండి అని. ఈ నాలుగు సంవత్సరాల నుంచి పట్టించుకోకపోతే పోయి కమిషనర్ గారు వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల నుంచి కూడా మేము చెప్పాము దాన్ని బాగు చేయించండి అని. బాగు చేయించడం గట్టికి అది బాగోకుండా ఏకపక్ష నిర్ణయం ప్రకారం ఒక్క ఐదో తారీఖు నుంచి పదిహేను రోజులు ఎమ్మెల్సీ కోడ్ కారణం చూపించి మా యొక్క కౌన్సిలర్ ఎవరికి తెలియజేయకుండా మరియు మా గౌరవప్రదమైన చైర్మన్ గారు కూడా తెలియజేయకుండా ఆయన పై ఆఫీసర్ ఎవరో చెప్పారనే ఉద్దేశంతో పడా కార్యాలయం అన్న దానికి ఆయన దాన్ని హస్తగతం చేయడానికి చూసి అలవాటుగా పనులు చేశారండి. దానికి ఈరోజు మేము కౌన్సిల్ హాల్లో మేము దాన్ని వ్యతిరేకించి టేబుల్ ఎజెండాకి తీసుకొచ్చి దాన్ని అది ప్రజలకు ఉపయోగకరంగా ఉండేలాగా చేయండి. పడా కార్యాలయం అంటే నియోజకవర్గ స్థాయిలోది, నియోజకవర్గంలో ఎక్కడైనా గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి, దాంట్లో పెట్టండి అని చెప్పి మేము ఈ రోజుని ఏకకంఠంతో ముప్పై మంది కౌన్సిలర్లు తీర్మానం చేసి ఉన్నాము. దయించి దాన్ని ప్రజలకు అందుబాటులోకి వచ్చేలాగా చేయండి తప్ప ఆఫీసులకి, అలాగే గతంలో కూడా టీడీపీ కార్యాలయానికి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు కార్యక్రమం అనేది పెడితే మేము గతంలో రెండు వేల పద్నాలుగులో మా ముందున్న కౌన్సిలర్స్ వ్యతిరేకించారు. ఎందుకంటే వ్యతిరేకించంటే నలుగురికి ఉపయోగపడేది దత్తాత్రేయ టెంపుల్ అవి ఉన్నాయి, అది రూముల కింద వాటి కింద వస్తే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు వచ్చినా దాంట్లో ఆతిథ్యం తీసుకోవడానికి పనిచేస్తుందన్న ఉద్దేశం తప్ప మాకు ఎటువంటి ఉద్దేశం లేదు. అది ప్రజలకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే మేము ఈ నిర్ణయం.